అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి Adepu Varalaxmi.
ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికే తల ప్రాణం తోకకు వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖు నాడు జీతాలు ఇచ్చిన అధ్యక్ష.
మరి ముఖ్యంగా జూలై పంతొమ్మిదవ తేదీ వస్తూ ఉన్న జూన్ నెల వేతనాలు రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్ల ఖాతాలో జమ కాని పరిస్థితి అయితే ఉంది. మరి ఇప్పటి వరకు వేతనాలు రాకపోవడం వలన ఇవే జీతాల మీద ఆధారపడుతున్న కుటుంబాలే అంగన్వాడీ ఉద్యోగస్తులవి. మరి నిత్యావసర సామాగ్రి కానీ, పిల్లల చదువులకు సంబంధించిన ఫీజులు కానీ, అదేవిధంగా మరి స్కూలుకు సంబంధించిన సామాగ్రి అంటే ప్రతిరోజు మెనూ ప్రకారం వంట చేసి పెట్టాల్సి ఉంటుంది. మరి వంట చేసి పెట్టాల్సిన సంబంధించి ప్రతి నెల మనకి మరి బిల్లులు మాత్రం రావడం లేదు. ఏదో ఒక ఐదారు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి కూడా రిలీజ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి అలాంటికి సంబంధించి రోజు కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, వాటికి సంబంధించిన ప్రతి ఒక్క సామాగ్రి స్కూలుకు సంబంధించి కూడా మరి అంగన్వాడీ టీచర్లకు వచ్చేటటువంటి మరి జీతాల నుంచే అవన్నీ కూడా తెచ్చుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా అద్దె భవనాలకు సంబంధించి మరి ప్రతి నెల అద్దె కడితేనే మరి అద్దె భవనాల్లో ఉండనిస్తారు. మరి ఐదారు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఇస్తామంటే ఎక్కడ కూడా ఒప్పుకోని పరిస్థితి. అలాంటి సందర్భంలో వచ్చేటటువంటి అంగన్వాడీ మరి టీచర్లకు వచ్చేటటువంటి జీతాల నుంచి అద్దె కూడా చెల్లిస్తూ మరి స్కూల్లో సంబంధించిన మెనూ ప్రకారం వంట వంటకు సంబంధించిన సామాగ్రి కూడా, మరి అదేవిధంగా ఇంట్లో సంబంధించిన సామాగ్రి ప్రతి ఒక్కటి కూడా ఆ చిన్న బడ్జెట్లో నుంచే ప్రణాళిక వేసుకోవడం జరుగుతుంది. మరి అలాంటిది మరి నెల మొత్తము పని చేపించుకొని పోయిన నెల వేతనం ఈ నెల ఇరవై తేదీ వస్తా ఉన్నా ఇప్పటి వరకు కూడా జమ చేయకుంటే అంగన్వాడీ ఉద్యోగస్తులు ఏ విధంగా జీవనం వెళ్ళబోయాలో ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి. మరి ఎందుకు ప్రభుత్వము అంగన్వాడీ ఉద్యోగస్తుల పట్ల చిన్న చూపు చూస్తూ ఉందో మాకు అర్థం కావడం లేదు. అంగన్వాడీ ఉద్యోగస్తులు గ్రామీణ ప్రాంతాలలో గర్భిణీ బాలింతలకు మరి చిన్నారులకు పౌష్టికాహారం అందించడంతో పాటు వారి ఆరోగ్య పర్య పర్యవేక్షిస్తూ అదేవిధంగా విపత్కర పరిస్థితుల్లో అంటే కరోనా కష్టకాలంలో కూడా ప్రాణాలకు తెగించి కూడా అంగన్వాడీ ఉద్యోగస్తులు సేవలు అందించారు, నిస్వార్థంగా సేవలు అందించారు. కనీసం ఒకే కుటుంబంలో ఉన్న వ్యక్తులు కూడా కరోనా సమయంలో భయపడ్డ పరిస్థితి ఉంది. అలాంటి సందర్భాల్లో కూడా విధుల్లో భాగంగా వారు ఒక నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసిన త్యాగం అంగన్వాడీ ఉద్యోగస్తులది. మరి ఎందుకు ప్రభుత్వం మర్చిపోతా ఉంది అంగన్వాడీ ఉద్యోగస్తులు చేసినటువంటి ఈ త్యాగాలను, ఈ కష్టాన్ని ఎందుకు మర్చిపోతా ఉంది? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మరి గ్రామీణ ప్రాంతాల్లో అంగన్వాడీ ఉద్యోగస్తులు అంటేనే ప్రతి ఒక్క విషయంలో అంగన్వాడీ టీచర్లు గుర్తొస్తారు.
సర్వేలే కానీ వివిధ రకాల సర్వేలు అంటే ఒక అంగన్వాడీ స్కూల్లో మరి ఉదయం తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకు బాధ్యతలు నిర్వర్తిస్తూ, మరి ప్రీ స్కూల్ యాక్టివిటీస్ చేస్తూ, ఆరోగ్య లక్ష్మి కార్యక్రమాన్ని నిర్వర్తి నిర్వర్తిస్తూ, మరి యాప్స్ పెట్టారు, ఫేస్ ఫేస్ యాప్స్ అని ఆన్లైన్ వర్క్స్ ఎన్నో అప్పచెప్పారు. అదేవిధంగా మెనూస్ ఇంకా ఈ మధ్య ఈ మధ్య కాలంలో మెనూ ఇంకా పెంచారు. వివిధ రకాల బాధ్యతలు అప్పచెప్తా ఉన్నారు. ఎన్ని బాధ్యతలు అప్పచెప్పినా అసలు ఫేస్ యాప్ వల్ల ఎంతమంది ఇబ్బంది పడతా ఉన్నారండి. అంగన్వాడీ టీచర్లు అయితే తల కొట్టుకుంటా ఉన్నారు. అసలు ఎక్కడ చాలా వరకు కూడా ఇబ్బంది పడుతున్నారు ఫేస్ యాప్ వల్ల. మరి ఈ మెనూ ప్రకారం పెంచుతూ ఉన్నారు, ఇంకా బాధ్యతలు పెంచుతూ ఉన్నారు. ఎన్ని బాధ్యతలు పెంచినా, ఎన్ని మరి విధులు అప్పచెప్పినా కూడా ఎక్కడ మరి నిర్లక్ష్యం వహించకుండా, అసహనానికి గురి కాకుండా ఎంతో కష్టపడి మరి పనిచేస్తూ ఉన్న అంగన్వాడీ ఉద్యోగస్తుల బాధ పట్టదా ఈ ప్రభుత్వానికి అని మేము అడుగుతా ఉన్నాం. ఒక్కసారి ఆలోచన చేయాలి. అంగన్వాడీ ఉద్యోగస్తుల త్యాగాలను, కష్టాలను దయచేసి ప్రభుత్వం గుర్తించాలి. కనీసము శ్రమకు తగ్గ ఫలితం లేకు లేదు. అంగన్వాడీ ఉద్యోగస్తులకు సంబంధించి శ్రమకు తగ్గ ఫలితము కనీస వేతనం కూడా అమలు చేయని పరిస్థితి. ఇచ్చేటటువంటి చిన్న చిన్న జీతాలను కూడా ఇన్ని రోజులు ఆపుతా ఉంటే మరి ఏ విధంగా అంగన్వాడీ ఉద్యోగస్తులు బ్రతుకుతారు? ఇటీవల కాలంలో మరి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గారిని కూడా కలవడం జరిగింది, అధికారులను కూడా కలవడం జరిగింది. కలిసిన ప్రతిసారి కూడా అంగన్వాడీ ఉద్యోగస్తులకి ఒకటో తేదీనే లేదా మొదటి వారంలోనైనా వేతనాలు సక్రమంగా చెల్లించండి అని చెప్పేసి మరి వినతి పత్రాలు అందించడం జరిగింది. చెప్పిన ప్రతిసారి కూడా మరి అదే మాట చెప్తూ వస్తున్నారు, తప్పకుండా మీకు మొదటి వారంలోనే వేతనాలు అందిస్తామని చెప్పారు. ఒక రెండు నెలలు మాత్రమే మరి ఇచ్చిన మాట ప్రకారం రెండు నెలలు మాత్రమే వేశారు. మళ్ళీ కంటిన్యూగా ఇరవై తేదీ, ఇప్పుడు ఈరోజు పంతొమ్మిదో తేదీ వస్తూ ఉన్న ఇప్పటి వరకు ఖాతాల్లో జీతాలు జమ కాని పరిస్థితి.
ఓ నెల ఆశా వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు అంగన్వాడీ వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు అంగన్వాడీ వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు షాదీ ముబారక్ పెండింగ్ పెడితే, ఓ రోజు కళ్యాణ లక్ష్మి పెండింగ్ పెడితే రొటేషన్ చేసే పనే జరుగుతుంది.
స్వయంగా ముఖ్యమంత్రి గారే తెలుపుతా ఉన్నారు, అంగన్వాడీ ఉద్యోగస్తుల జీతాలు ఆపి సంక్షేమ పథకాలకి మేము ఉపయోగిస్తున్నాము అని చెప్పేసి తెలుపుతా ఉన్నారు. మరి అంగన్వాడీ ఉద్యోగస్తులే దొరికారా అని మేము ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. అంగన్వాడీ ఉద్యోగస్తులు ఎంత కష్టపడి చాలా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన మహిళలం, మరి ఎంతో కష్టపడి నెల వచ్చేసరికి మా చేతిలో కొంత సమ కొంత ఇచ్చేటటువంటి చిన్న జీతమైనా మా చేతిలో పడుతుంది, దాన్ని తగ్గట్టుగా మేము ప్లాన్ చేసుకుంటాం. ఆ చిన్న జీతాలను కూడా ఆపు ఆపుతున్నామని స్వయంగా ముఖ్యమంత్రి గారు తెలపడం చాలా బాధాకరం. లక్షలు తీసుకునేటటువంటి ఉద్యోగస్తులకి మొదటి వారం మొదటి తేదీనే ఒకటో తేదీ రెండో తేదీనే మరి జీతాలు జమ చేస్తున్నారు. మరి అంగన్వాడీ ఉద్యోగస్తుల పట్ల ఎందుకు ఇంత తక్కువ చూపు చూస్తూ ఉంది ప్రభుత్వము, మరి ముఖ్యమంత్రి గారు కూడా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా అంగన్వాడీ ఉద్యోగస్తుల కష్టాన్ని గుర్తించండి.
కనీసం మొదటి వారంలోనైనా మరి అంగన్వాడీ ఉద్యోగస్తులకు జీతాలు చెల్లించండి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అప్గ్రేడ్ అయిన అంగన్వాడీలకు పన్నెండు నెలల జీతాలు పెండింగ్లో పెట్టారు. ఒక్క నెల రెండు నెలలు కాదు, పన్నెండు నెలల జీతాలు పెండింగ్లో పెట్టారు. మరి ఇవే జీతాల మీద ఆధారపడుతున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగస్తుల పట్ల ఇంకా ఎన్ని ఎంత నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారనేది ఇదే నిదర్శనంగా కనబడతా ఉంది. పన్నెండు నెలల జీతాలు పాత జీతమే వేసి మీకు ఏదైతే పెండింగ్లో జీతం ఉందో మాకు త్వరగా అందించండి అని చెప్పేసి ప్రతి నెల మేము మరి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గారికి, అధికారులకు, అదేవిధంగా ఇటీవల కాలంలో ప్రజావాణిలో కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. అయినా ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పష్టత రాకపోవడం చాలా దారుణం. ఆలస్యం లేకుండా ఇప్పటికే చాలా ఆలస్యం చేశారు. మరి పంతొమ్మిది తేదీ కూడా వస్తూ వచ్చింది. త్వరగా మా ఖాతాలలో మరి వేతనాలు జమ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు అంటే కష్టపడుతున్నాం, కష్టపడి పనిచేస్తాం, బాధ్యతలు తూచ తప్పకుండా మేము నిర్వర్తిస్తూ ఉన్నాం. మేము బాధ్యతగా మేము మా విధిని మేము నిర్వర్తిస్తున్నాం. మరి అడిగే హక్కు మాకుంది. ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, త్వరగా అంగన్వాడీ ఉద్యోగస్తుల ఖాతాల్లో వేతనాన్ని జమ చేస్తూనే పన్నెండు నెలల జీతాలు కూడా అప్గ్రేడ్ అయిన అంగన్వాడీలకు జమ చేయాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాం.